హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండలంలో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల నిధులతో వివిధ అభివృద్ధి పనులకు మండలంలోని పదకొండు గ్రామాలకు మంజూరైన నలభై ఏడు లక్షలతో పన్నెండు పనులకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం నుండి ఎల్కతుర్తి మండలంలోని ఆరు గ్రామాలకు మంజూరైన ఏడు పనులకు ముప్పై ఐదు లక్షలతో ఓపెన్ జిమ్ల నిర్మాణానికి ఇరవై ఐదు లక్షలతో వంటగది నిర్మాణం, టాయిలెట్లకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అలాగే అరవై మూడు లక్షల కళ్యాణ లక్ష్మి చెక్లను పంపిణీ చేసిన అనంతరం మంత్రి మాట్లాడుతూ రాబోయే ఎండాకాలంలో తాగునీటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకున్నాం. నియోజకవర్గంలో ఏ గ్రామంలో నీటి ఎద్దడి ఉంది, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయన్నదన్న పై ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, పది సంవత్సరాల్లో ఇవ్వని రేషన్ కార్డు ఇప్పుడు ఇస్తున్నాం. భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధి చేస్తాం. క్రీడల కోసం ఒక అధికారిని నియమించుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు దాదాపు తొమ్మిది కోట్ల ఏడు లక్షల రూపాయలకు సంబంధించి ఆర్అండ్బి రోడ్డు కావచ్చు, రాబోయే ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఉండొద్దని త్రాగునీటి సమస్యకు సంబంధించినటువంటి ఆర్డబ్ల్యూఎస్ కార్యక్రమాలు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ద్వారా పాఠశాలలో ఉన్నటువంటి లేదా గ్రామాల్లో ఓపెన్ జిమ్స్ కావచ్చు, దాంతో పాటుగా మరి ఆర్డబ్ల్యూ ఆర్ఎండ్బికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా ప్రత్యేకించి త్రాగునీటి కొరకు కూడా ఇబ్బందులను గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే నియోజకవర్గాలు మొత్తానికి వారు కూడా ఒక మూడున్నర కోట్లు విడుదల చేశారు. ఆ జీవో కూడా ఇవాళ వస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అనేక అంశాలు, అనేకమైనటువంటి చర్యలు ఉన్నా మీరు గెలిపించారు. మీ పుణ్యాన కంటున్నా, మీ ఆశీర్వచనంతో ఉంటున్నా. ఎవరైనా ఏదైనా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు సమస్య వస్తే అది నా బాధ్యత. నేను మళ్ళీ కూడా చెప్పినా అన్నాడు, మీ ఆశీర్వచనంతో నేను ఎమ్మెల్యే అయినా మా పార్టీ మంత్రిని చేసింది. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎన్నికలప్పుడు కూడా చెప్పినా, నేను ఎక్కడికైనా మీరు వెళ్ళి ఫలానా మా ఎల్కతుర్తి, ఫలానా మా దండపల్లి, ఫలానా మా కేశవపూర్, ఫలానా మా జగన్నాథ్పూర్ అని మీరు ఎక్కడికి వెళ్ళి చెప్పినా, ఓ మీరు హుస్నాబాద్ నియోజకవర్గమా, మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అని మీ గౌరవం పెరిగేటట్టు చేస్తా అని చెప్పినా, ఇలా గౌరవం పెరిగేటట్టు చేస్తా ఉన్నా.